నెల్లూరు నగరంలోని మాజీ మంత్రి ప్రసన్నకుమార్ రెడ్డి స్వగృహం నందు కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ప్రసన్నకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు కోవూరు నియోజకవర్గ వైసీపీ మండల కన్వీనర్ల సమక్షంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో అక్రమాలు జరుగుతున్నాయని, ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలను, సంక్షేమ పథకాలను అమలు చేయకుండా మా ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం వైపు పరుగులు తీస్తుందని, ఒక్క పెన్షన్ పెంపు కార్యక్రమం తప్ప ఈ ప్రభుత్వంలో ఎటువంటి సంక్షేమం జరగలేదని ఆయన పేర్కొన్నారు.
ఈనాటి ఈ యొక్క పాత్రికేయ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గౌరవ మాజీ కోవూరు శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఏ పిఎస్సి సభ్యులు మరియు రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఈ యొక్క పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ఎన్నికలలో కూటమి నాయకులు అబద్ధ ప్రచారాలు, తప్పుడు వాగ్దానాలతో ప్రజలను మోసగించి నిన్నటి రోజు అయినటువంటి మే పదమూడు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున సార్వత్రిక ఎన్నికల్లో మరి చెప్పిన అబద్ధం చెప్పకుండా తప్పుడు ప్రచారాలు చేసి కూటమి ప్రభుత్వం ప్రజల చేత ఓట్లు వేయించుకోవడం జరిగింది. మరి అప్పటి నుంచి ఏదైతే తప్పుడు ప్రచారంలో భాగంగా ఈ యొక్క రాష్ట్రాన్ని పద్నాలుగు లక్షల యాభై కోట్లు అప్పు చేసి అంధకారంలోకి నెట్టేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు అంతం పలకండి, మరి కూటమి ప్రభుత్వాన్ని ఆదరించండి చెప్పేస్తూ మరి ఎన్నెన్నో అబద్ధాలు తీసుకు చెప్పేసి ఈ యొక్క కూటమి పెద్దలందరూ కలిసి ప్రచారం చేయడం జరిగింది. ప్రచారం అనంతరం మరి వాళ్ళు చెప్పినటువంటి కార్యక్రమాల్లో ఓ పక్క సూపర్ సిక్స్ అని చెప్పారు, మరో పక్క వచ్చేసి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరి ఎంత ఖజానా ఖాళీ చేస్తూ ఉంది, మరి ఈరోజు మనకు పప్పు బెల్లాలాగా పనిచేస్తూ ఉన్నారు, భావితరాలకు ఇది రాబో రోజుల్లో ఈ రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోతుందని చెప్పేసి రకరకాల వాగ్దానాలు, అబద్ధాలు, ప్రచారాలు చేసినారు. మరి ఆనాటి నుంచి మరి ఒక సంవత్సరం నిన్నటికి పూర్తి అయిపోయింది. ఏవైతే కార్యక్రమాలు చెప్పినారో ఆ కార్యక్రమాలు అయితేనే ఆ వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా చేయకుండా మరి ఈరోజు సంవత్సరం పూర్తి చేశారు. మరి ఆ రోజు చెప్పినారు సూపర్ సిక్స్లో ఉన్నటువంటి పథకాలన్నీ చెప్పినారు. మరి సూపర్ సిక్స్లో మరి తల్లికి వందనం, మహిళలకు మీ ఇంట్లో ఎంత మంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు వేస్తా అన్నారు. నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అన్నారు. అది పోయిన తర్వాత మరి మహిళలకు ఉచిత బస్సు అన్నారు, మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే పంతొమ్మిది సంవత్సరాలు నిన్న అమ్మాయి ఉంటే యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి పదిహేను వందలు లెక్కన సంవత్సరానికి పద్దెనిమిది వేలు అని చెప్పినారు. బీసీలు అయితే యాభై సంవత్సరాలు నిండితే ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. నాలుగు వేలు చొప్పున నలభై ఎనిమిది వేలు సంవత్సరానికి ఒక మహిళలకే ఇది చెప్పినారు. మరి రైతులకు పెట్టుబడి నిధి కింద మా ప్రభుత్వం రాగానే ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. మరి అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ కింద పిల్లలకి మేమే ఫీజులు చెల్లిస్తామన్నారు.
యువతకి వచ్చేతలకే మీకు ఇరవై లక్షల ఉద్యోగాలు, ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో మూడు వేలు మేము నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్తున్నారు. ఉద్యోగస్తులు చెప్పినారు, ఈ దేశంలో లేనటువంటి స్పెషల్ ఐఆర్ ప్రకటిస్తాను, పీఆర్సీ కూడా నేను ఇంప్లిమెంట్ చేస్తాను, మీకు రావాల్సిన డిఎల్ అయితేనేమి పాత బాకీలతో కూడా ప్రతి ఒక్కరు కూడా మీకు అన్ని కూడా తీరుస్తామని చెప్పేసి అబద్ధాలు చెప్పినారు. మా దగ్గర పనిచేస్తున్నటువంటి గతంలో మేము ఏర్పాటు చేసినటువంటి వాలంటీర్ల దగ్గరకు వచ్చారు. ప్రతి ఒక్కరికి మేము పదివేలు ఇస్తాం, వాలంటీర్లంతా ఆదుకుంటాం, మీరు ఈ ప్రభుత్వానికి అండగా ఉండండి, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మమ్మల్ని గెలిపించండి అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఒక్క సంవత్సరం పూర్తయింది, ఏ ఒక్కటి ఒక్క ఒక్కటైనా సరే ఇంతవరకు ఏదన్నా ఈ సూపర్ సిక్స్ పథకాలు ఏదైనా అమలు చేశారంటే ఏ ఒక్కటి అమలు చేయలేరు. మరి అప్పు చేశారంటే ఈ సంవత్సరం కాకముందే పది నెలల్లోనే మరి గతంలో ఎన్నడూ చేయని విధంగా ఒక లక్ష నలభై ఆరు వేల ఏడు వందల ఇరవై కోట్లు అప్పు చేశారు. మరి ఏ సంక్షేమం చేయలే. ఒకటే ఒకటి వాళ్ళు చేశారు ఏదనంటే పెన్షన్ పెంపు మాత్రమే. ఇంకా ఎలాంటిది వాళ్ళు చేసినటువంటి పరిస్థితులు. మరి ఆ రోజు చెప్పినటువంటి పరిస్థితులు అయితే ఎన్నో వాగ్దానాలు చేశారు. ఓయమ్మ అది ఇది జగన్మోహన్ రెడ్డి చేశాడు, దో ఈ ఈ యొక్క యాక్ట్ ప్రకారం కూడా చాలా మంది రైతులు నాశనం అయిపోతారు. కూటమి ప్రభుత్వంలో ఆ రోజు ఏం చెప్పినారంటే ఈ ఒకటి తీసుకొస్తున్నాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తున్నాడు, దీనివల్ల మీకున్నటువంటి రైట్స్ అన్ని కోల్పోతారు, కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు కూడా ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండొద్దు, మీరందరూ కూడా వచ్చేసి కూటమి ప్రభుత్వానికి ఓట్లేని ఆ రోజు చెప్పినారు. నిన్న మొన్నటి రోజు మళ్ళా వచ్చేసి ఈ ఎంపీ గారు ఈ విధంగా ప్రకటన చేయడం జరిగింది. అంటే ఇటువంటి ఎన్నో చెప్పున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మా ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో మేము ఎలక్షన్కు పోయే నాటికి ఏదైతే ఎన్నికల్లో మేము షెడ్యూల్ ఏదైతే ఎన్నికల్లో మేము మా యొక్క పార్టీ ఏ విధి విధానాలు ఏదైతే రూపొందించో దాని ప్రకారంగా మొదటి సంవత్సరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మొదటి సంవత్సరంలో మేము వచ్చి ఏదైతే చెప్పామో అవన్నీ కూడా తూచా తప్పకుండా మొదటిగా రైతు భరోసా పదమూడు వేల ఐదు వందలు వేసాం. రెండవదిగా అమ్మఒడి ఏదైతే చెప్పామో పదిహేను వేలు వేసాం. మూడవదిగా పిల్లలకి విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇరవై వేలు వేసాం. నేతన్న నేస్తం అని చెప్పి ఇరవై నాలుగు వేల రూపాయలు వేసాం. కాపు నేస్తం అని పదిహేను వేల రూపాయలు వేసాం. మరి మత్స్యకార భరోసా అని చెప్పి పదివేలు వేసాం. వాహన మిత్ర అని చెప్పి పదివేలు వేసాం. అది కాకుండా కూడా మళ్ళా వచ్చేసి కుటుంబ ఎవరైతే టైలర్స్ ఉన్నారో వాళ్ళకి పదివేలు వేసాం. నాయ బ్రాహ్మణులకి పదివేలు వేసాం. రజకులకు పదివేలు వేసాం. మరి మొదటి సంవత్సరం ఇవి కాకుండానే సున్నా వడ్డీ కింద మహిళలకు పద్నాలుగు వందల కోట్లు ఇవ్వడం జరిగింది. ఏదైతే మేము మేనిఫెస్టోలో చెప్పామో, ఏదైతే పెన్షన్ ఏ విధంగా పెంచుతామో, మరి విడతల వారీగా పెంచుతామనే విధంగా పెన్షన్ కూడా పెంచడం జరిగింది. మరి అది కాకుండా మొదటి సంవత్సరంలోనే నాలుగు లక్షల యాభై వేల మంది యువతకు కూడా ఉద్యోగ కల్పన చేశాం. ఇటు సచివాలయంలో పదిహేను వేల రూపాయలు తీసుకుంటుంటే మరి వచ్చే వాలంటీర్ వ్యవస్థ ప్రవేశపెట్టి ఐదు వేల రూపాయలు ఇచ్చాం. మరి ఇంత పరిస్థితుల్లో, ఇటువంటి పరిస్థితుల్లో మరి ప్రభుత్వం మొదటి సంవత్సరం ఏదైతే చెప్పినామో అవన్నీ కూడా తూచా తప్పకుండా మా ప్రభుత్వం చేసింది. మరి ఎవరు అంధకారంలోకి తీసుకెళ్లారు? ఎవరైతే ఎలక్షన్ ముందు మొన్న కూటమి నాయకులు ఎవరు అంధకారంలో తీసుకెళ్లారు? ఏ ప్రభుత్వం అంధకారంలో తీసుకెళ్ళండి? ఇప్పుడైనా ప్రజలందరూ ఒకసారి ఈ మీడియా వారి ద్వారా గమనించాలి. ఒక సంవత్సరం పూర్తి అయిపోయిందమ్మా, అక్కలారా, చెల్లెలారా, అన్నలారా, మీరు ఓట్లేసి ఒక్క సంవత్సరం పూర్తయింది. ఒక్కరికి ఒక సంక్షేమం మీ మీ చెంతకు వచ్చిందా? గత ప్రభుత్వం, మా ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి మీకు ఎన్ని సంక్షేమాలు ఇచ్చిందో ఒకసారి చూడండి. ఏ సంక్షేమం ప్రతి ఒక్కటి మీ ముందుని తీసుకొచ్చింది. ప్రతి ఒక్కటి. ఈరోజు పెన్షన్ అంటే ఈరోజు పెన్షన్ ప్రతి ఇంటికి తీసుకెళ్ళి ముసలివాళ్ళు, వికలాంగులు, వితంతులు వచ్చి ఎండలో వచ్చేసి ఆఫీసు చుట్టూ తిరుగుతున్నారు. మీ ఇంటికే గౌరవప్రదంగా ఐదు గంటలకి మా వాలంటీర్లు వచ్చి ఇస్తున్నటువంటి శ్రీకారం చుట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ఆ పెన్షన్ ఆ పెన్షన్ పెంపు అని చెప్పేసి సంబరాలు చేసుకుంటూ ఒకటో తేదీ సంబరాలు తప్పితే మళ్ళా ఒకటో తేదీ వరకు ఎలాంటి సంక్షేమం అనేది పేదలకు అందటం లేదు. పేదలు ఈ పార్టీకి వచ్చేసి ఈ యొక్క ప్రభుత్వం మమ్మల్ని ఆదరిస్తుంది, తద్వారా మా బిడ్డలు అయితేనేమి అందరూ భవిష్యత్తు మా ప్రభుత్వాన్ని ఆదరించండి. మరి జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేస్తూ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి పప్పు బెల్లాలు వేసినట్టు ప్రతి ఒక్కరు డబ్బులు వేస్తూ ఉంటున్నారు. ఈ రోజు పరిస్థితి ఎట్లా ఉందంటే క్షేత్రస్థాయిలో పల్లెటూరులో పోతా ఉంటే ఎంతో మంది పేదవారు, పేద బడుగు బలహీన వర్గాలు ఈ రోజు అంధకారంలోకి వెళ్ళిపోయారు. ఏమంటే ఎలాంటి వాళ్ళకి ఆదరణ లేదు ప్రభుత్వం ద్వారా. ప్రభుత్వం పెద్దలు అయితే ఈ యొక్క లక్ష నలభై ఆరు వేల ఏడు వందల కోట్లు తెచ్చుకున్నారు, కానీ మరి వాళ్ళు పంచుకుంటున్నారు, కూటమి ప్రభుత్వం నాయకులు పంచుకుంటున్నారు, మరి పెద్ద పెద్ద నాయకులు పంచుకుంటున్నారు, మరి అమరావతికే మొత్తం పెడుతున్నారు. కానీ మరి ఈ రాష్ట్ర సంక్షేమాన్ని గాలికి వదిలేసిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్. మరి చంద్రబాబు నాయుడు చెప్తా ఉంటారు సంపద సృష్టిస్తా అంటా ఉన్నారు, కానీ ఇప్పటికి రెండు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. మరి ప్రజలను అడ్డి విరుస్తూ ఉన్నారు. ప్రజలకి అందరికీ ఇప్పటికే తెలిసిపోయిందంటే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి మభ్యపెట్టి పేదలను అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చినట్టు ఈ ప్రభుత్వం ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి మరి రెండో సంవత్సరం వస్తూ ఉంది, మరి ఇప్పుడైనా వేస్తామంటే ఇదిగో అదిగో అని చెప్తా ఉన్నారు. కానీ ఏ సంక్షేమం ఇంతవరకు పేదల ముంగిటికి పోలా. పేదల ముందుకు ముంగిటి పోయి ఈ రాష్ట్రంలో పేదరికం నిర్మూలించాలి. ఈ రాష్ట్రంలో ఏదైనా ఉంటే అభివృద్ధి చెందాలంటే విద్యార్థి ద్వారా అభివృద్ధి చెందాలని విద్య ఒక పక్క, మరి పేదలు ఏదైనా సరే వైద్యానికి దూరంగా వాడుతున్న వైద్యం ఒక పక్క, రెండు కన్నీటిగా చూసుకొని జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వైద్యాన్ని ఎంతో అభివృద్ధి చేశాడు. మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు శ్రీకారం చుట్టి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టి మరి పేదల ముంగి ముంగిటికి వెళ్తే అబద్ధాలు చెప్పి ఈ యొక్క కూటమి నాయకులు ఇంకా రెండో సంవత్సరం వచ్చినా కానీ మరి నెమరు వేసుకుంటూ ఇదో వచ్చే నెల వేస్తాం, ఆ పైన నెల వేస్తాం, ఆ పైన నెల వేస్తాం చెప్పుకుంటా పోతున్నారు. కానీ ఏ పేదవారికి కూడా ఈ సంక్షేమాన్ని పంచే పరిస్థితులు లేరు. మరి ఓ పక్క చెప్తా ఉన్నారు ఈ యొక్క ఏదంటే ఒక పక్క సంక్షేమం, ఒక అభివృద్ధి పరుగులు తీస్తుందంట. పరుగులు ఇక్కడ కనీసం అడుగులే వేయటం లేదండి. పరుగులు పక్కన పెట్టండి, అడుగు ముందుకేయలేకపోతా ఉంది ప్రభుత్వం. పరుగులు తీస్తా అని చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా లేదా అని అంటున్నా. ఏం సంక్షేమం చేశారని చెప్పి సంక్షేమం పరుగులు తీస్తున్నాయి. అభివృద్ధి ఓ పక్క, సంక్షేమం ఓ పక్క అని చెప్తున్నారు. మరి అభివృద్ధి తీసుకుపోదాం, అభివృద్ధి తీసుకువస్తా ఉండా. మరి ఓటేసింది నిన్నైతే మరి రేపు ఓటు లెక్కింపు నాలుగో తేదీ ఉంటుంది. ఆ రోజు కూడా భారీగా ప్రెస్ మీట్ ఉంటుంది. అభివృద్ధి గురించి కూడా ఒక మాట రెండు మాటలు చెప్పాల్సిన పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వాన్ని గురించి.
ఏదైనా సరే గత ప్రభుత్వం పొరపాటు, గత ప్రభుత్వం పొరపాటు అంటారు. గత ప్రభుత్వం ఏం పొరపాటు చేసినప్పుడు చెప్పడం లే. పేదలకు డీబీటీ ద్వారా రెండు లక్షల డెబ్బై ఏడు వేల కోట్ల బట్టను చేసినాడు. మరి అదర ఎక్స్పెన్సెస్ ద్వారా ఏదైతే మన లేఅవుట్లు అయితేనేమి, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అయితేనేమి, మరి ఆ రోజు జరిగినటువంటి డెవలప్మెంట్ అన్నిటి కూడా కలిసి డీబీటీ నాన్ డీబీటీ కూడా కలిపి మూడు లక్షల డెబ్బై వేల కోట్లు ఆయన చేసిన అప్పు. గతంలో ఈయన ఉన్నప్పుడు మూడు మూడు లక్షల పదహారు వేల కోట్లు ఉంది. మొత్తం కలిపితే కూడా ఆరు వేల సారీ ఆరు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు ఉండింది. అబద్ధాలు చెప్పేశారు, పద్నాలుగు లక్షల యాభై వేల కోట్లు అబద్ధాలు చెప్పేశారు. మరి ఏంటంటే ఇంటర్ జనాలు వింటారు, మాకు ఓట్లు వేస్తారు, గెలిపించేస్తారు. గెలిపించిన తర్వాత నేనైతేనేమి, మా డిప్యూటీ సీఎం అయితే, నా కొడుకు అయితేనేమి, మా సంబంధించినటువంటి మా సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి అందరం కూడా అమరావతిలో కూర్చొని తలారంతా పంచుకుంటాం, పప్పులు బెల్లాలాగా పంచుకుంటాం అని చెప్పేసి ఆ ఉద్దేశంతోనే ఉన్నారు. కానీ ప్రజలకు సంక్షేమం చేయాలనుకుని ఎక్కడా లేదు. మరి అభివృద్ధి దశగా తీసుకుంటే గతంలో మా ప్రభుత్వం అధికారంలో రాగానే మరి గ్రామ స్వరాజ్యం కావాలని, గ్రామాల్లో దేవాలయ టైపులో ఉండాలని చెప్పేసి మరి సచివాలయాలు నిర్మించాం, మరి ఏ ఆర్బీకేలు నిర్మించాం, హెల్త్ క్లినిక్లు నిర్మించాం, నిధులు తీసుకొచ్చినాడు. కొన్ని కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి కోవూరు నియోజకవర్గం అభివృద్ధి చేయడం జరిగింది. అది కాకుండా రాజ్యసభ సభ్యులు దరిదాపు ఈ దేశంలో ఉన్నటువంటి ఇరవై మంది రాజ్యసభ సభ్యుల దగ్గర కూడా కోట్లు తీసుకురావడం. వీటిలన్నింటి లెక్కలతో వస్తాం, మీకు అందరికీ తెలుసు ఆల్రెడీ. ఈ యొక్క కలెక్టర్ గారి దగ్గర ప్రతి ఒక్క ఎంత ఫండ్ అనేది వస్తుంటుంది. ఈ నియోజకవర్గంలో ఏ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో ఎంపీ ల్యాడ్స్ అయితేనేమి రాజ్యసభ సభ్యుల దగ్గరకు తీసుకొచ్చిన నిధులు ఏ ఎమ్మెల్యే గారు కూడా తీసుకురావాలి గతంలో. మరి ప్రసన్న కుమారుడు ఒకటి ఈ యొక్క నియోజకవర్గం అభివృద్ధి చేయాలి, తద్వారా ఈ నా యొక్క కోవూరు నియోజకవర్గాల్లో మా యొక్క కుటుంబాన్ని ఆదరించినటువంటి కోవూరు నియోజక ప్రజలందరూ కూడా రుణం తీసుకోవాలని ఇన్ని కార్యక్రమాలు చేసి చేయడం జరిగింది. మరి చెప్తా ఉన్నారు ఎన్నిన్ని కోట్లు మేము అభివృద్ధి చేస్తా ఉంటారు. ఏం అభివృద్ధిలో అభివృద్ధి శూన్యం, అదేవిధంగా సంక్షేమం కూడా శూన్యమే. ఈ ప్రభుత్వాన్ని నమ్ముకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నట్టేటా ముంచేశారు. కాబట్టి రెండో సంవత్సరంలో కూడా అడుగు పెడుతున్నారు. కాబట్టి నేను ఎక్కువ ప్రతి ఒక్క మా మండల కన్వీనర్లు కూడా చెప్తా ఉన్నా, ప్రతి దగ్గర మీరు ప్రెస్ మీట్లు పెట్టండి. ఈ ప్రభుత్వం చేసినటువంటి దురా ఏదైతే దురాక్రమణలు చేస్తూ ఉన్నారో, దురాచరణలు ఏదైతే అబద్ధ ప్రచారాలు చెప్పి మన అధికారంలోకి వచ్చారు, మరి తప్పుడు వాగ్దానాలు చేసి ఏ వాగ్దానాలు చేయటం వల్ల తప్పకుండా ప్రజల ముందుకు తీసుకెళ్ళాలి. ప్రతి మండలంలో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టి ప్రజలు చే ఈ యొక్క చేరవేసే విధంగా, అంటే రెండో సంవత్సరం కూడా ఎంటర్ అయిపోయిందమ్మా, మన పద మనకు రావాల్సిన పథకాలు ఒకటి కూడా రావటం లేదు, అన్నీ వాళ్ళ జోబుల్లోకి పోతున్నాయి తల్లి. ఇకనన్నా కళ్ళు తెరుచుకొని మనల్ని ఆదరించేటటువంటి నాయకులు ఎవరు, మన ఏ ఏ ఏ చెట్టు కింద ఉంటే మనకు రేపు రాబో రోజుల్లో కూడా మనకు మన మన కుటుంబం ఎంత బాగా అభివృద్ధి చెందాలంటే మరి ఎవరు ఉండాలని కూడా తప్పకుండా ప్రజలందరూ కూడా ఆలో ఆలోచించాలి. ఎందుకంటే ఏదో వస్తూ ఉండారు, చెప్తా ఉండారు, ఏదో ప్రభుత్వం నడుస్తూ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇది ఇది కుమ్మరిస్తాడు అది కుమ్మరిస్తాడు అంటున్నారు. కానీ ఏ ఒక్క పైసా నేను సంక్షేమానికి అయితే ఇవ్వను, నాకు అమరావతి ముద్దు, ఎన్ని డబ్బులే సరే అమరావతి ఖర్చు పెడతాను కానీ ఈ డబ్బులు నేను సంక్షేమం ఖర్చు పెట్టను, మళ్ళా కావాలంటే మూడోసారి కూడా మోడీని తీసుకొస్తాను కానీ సంక్షేమంగా ఒక్క రూపాయి కూడా మీ అకౌంట్లోకి ఏమన్నారు. కాబట్టి నేను చెప్పేది కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ ఒకసారి ఆలోచించండి. మీరు వేసిన ఓటు, మీరు వేసినటువంటి ఓటు గురించి ఒకసారి ఆలోచించండి.
ఏమి నమ్మి మీరు ఓటేసారో ఒకసారి చూడండి. మీ కుటుంబానికి ఏదైనా సంక్షేమం వచ్చినా ఒకటి ఆలోచించండి. మీ బిడ్డల చదువుకైతేనేమి, మీ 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 పెద్ద అయినటువంటి మీ అబ్బాయికి ఉద్యోగ విషయం అయితేనేమి, మీ అమ్మాయికి ఇచ్చేస్తానంటే పదిహేను వేల విషయం అయితేనేమి, మీ పెద్ద కూతురికి ఇస్తానటువంటి ఈ యొక్క పెన్షన్ అయితేనేమి, మీ ఆయనకి ఇస్తానటువంటి ఈ యొక్క పెట్టుబడి నిధి, ఈ రైతుకి ఇచ్చే పెట్టుబడి నిధి అయితేనేమి, మీకు ఉచిత బస్సు అయితేనేమి, గ్యాస్ సిలిండర్ అయితేనే అన్నీ శూన్యం, ఏ ఒక్కటి ఇవ్వలేదు. కాబట్టి ఈ ప్రభుత్వానికి రామ్ రామ్ పలికి అసలు ఈ ప్రభుత్వం పరిపాలించేటువంటి వాళ్ళకి నైతిక విలువ కూడా లేదు. ఎందుకంటే సంవత్సరం గడిచిన కనీసం సంవత్సరం చివరి రోజైనా సరే ఏదైనా ఒక కన్నా ఒక సంక్షేమాన్ని మేము ముందుకు తీసుకువస్తామని ఒక మంచి కార్యక్రమం చేపట్టలేదు. కాబట్టి తద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వానికి ఒకసారి మళ్ళా వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏవైతే మీరు చెప్పి ప్రజల దగ్గర ఓట్లు వేసుకున్నారో తప్పకుండా తూచా తప్పకుండా ఈ యొక్క సూపర్ సిక్స్లు అయితేనేమి మీరు ఏవైతే ఎలక్షన్ ముందు చెప్పినారో అవన్నీ కూడా తప్పకుండా అమలుపరచాలని, రెండో సంవత్సరంలోనైనా మొదట మాసంలోని ఇవన్నీ కూడా అమలుపరిచి పేద బడుగు బలహీన వర్గాల వారిని ఆదుకుంటారని ఈ యొక్క పాత్రికేయ సమావేశం ద్వారా మీకు అందరూ తెలియజే.
రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఏర్పడి ప్రమాణ స్వీకారం రోజున జగన్మోహన్ రెడ్డి గారు తొలి సంతకం అవ్వాతాతల పెన్షన్ పెంపు మీద మొదలైన సంక్షేమం రెండు వేల ఇరవై నాలుగులో పూర్తయ్యే టయానికి వంద శాతం ఇచ్చిన హామీలను నిలబెట్టుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. అదేవిధంగా అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండుటిని రెండు కళ్ళుగా చూస్తూ రాష్ట్రాన్ని ఎంత దూరం తీసుకొని వెళ్ళాడో ఉండే రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ చూడడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రభుత్వాన్ని కోల్పోయినప్పటికీ ఇప్పుడు వచ్చిన పీ ఫోర్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు చెప్పుకున్న ఈ ప్రీ పీ ఫోర్ ప్రభుత్వానికి సంవత్సరం పూర్తయితే ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజు తొలి సంతకం డిఎస్సి మీద పెట్టిన చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం పూర్తవుతున్న డిఎస్సిని ఇంకా అమలు చేయకపోవడం అతను ఇచ్చిన హామీకి, అతను చెప్పిన మాటకి నిదర్శనం. అదేవిధంగా కోవూరు నియోజకవర్గ దృష్టికి వస్తే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అనేక సంక్షేమ పథకాలు, అనేక అభివృద్ధి పనులు చెప్పుకుంటూ పోతే బుచ్చిరెడ్డిపాలెనికి మున్సిపాలిటీ తెచ్చిన ఘనత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి చెందుతుంది. అదేవిధంగా బుచ్చి టౌన్ ప్రజలు నీళ్ళకి ఎటువంటి ఇబ్బంది చెందకూడదు అని చెప్పి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారికి మరియు కేంద్రానికి లేఖ రాసి ఎనభై కోట్లతో నీళ్లు తెచ్చిన ఘనత ప్రసన్న కుమార్ రెడ్డి గారికి చెందుతుంది. అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ తెచ్చిన ఘనత ప్రసన్న కుమార్ రెడ్డి గారికి చెందుతుంది.
చలపతి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు చలపతన్న సూచనలతో కొడవలూరుకి సెంట్రల్ లైటింగ్ తెచ్చిన ఘనత ప్రసన్న కుమార్ రెడ్డి గారికి చెందుతుంది. ఇందుకూరుపేట నాయకులు సూచనలతో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఎన్నో సంవత్సరాల చరిత్ర రాజు కెనాల్ మొదలుపెట్టిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొని వచ్చి శంకుస్థాపన చేసిన ఘనత ప్రసన్న కుమార్ రెడ్డి గారికి చెందుతుంది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా కోవూరు బైపాస్ కాడి నుంచి వెంకటేశ్వరం దాకా ఎని ఎయిట్ లైన్ తీసుకొని వచ్చిన ఘనత ప్రసన్న కుమార్ రెడ్డి గారికి చెందుతుంది. ఈ సంవత్సరంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి మొదలుపెట్టి శంకుస్థాపన చేసిన పనులు తప్ప కేంద్రం నుంచి వచ్చిన కొంచెం అరాపరా వచ్చిన నిధులతో చేసిన డెవలప్మెంట్ తప్పక ఈ ఈ సంవత్సరంలో ఈ పీ ఫోర్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కరికి ర్యాంకులు ఇస్తుంటాడు. ఈసారి ఈ సంవత్సరానికి కోవూరు నియోజకవర్గానికి ఏ ర్యాంక్ ఇస్తాడో చూద్దాం. అదేవిధంగా ఈ సంవత్సరం రోజుల్లో కోవూరులో ప్రసన్న కుమార్ రెడ్డి గారు గతంలో అనేక వాటర్ ప్లాంట్లు ఎంపీ రాజ్యసభలు రాజ్యసభ సభ్యుల కాడి నుంచి మరి ఎంపీ గారి నిధుల నుంచి తేవడం జరిగింది. ఈరోజు వేసవిలో అనేక మంది నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. అధికారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కక్షపూర్వకంగా కొన్ని వాటర్ ప్లాంట్ని క్లోజ్ చేయడం కూడా జరిగింది. అవన్నీ పునరాలోచించి మళ్ళీ ఓపెన్ చేసి కోవూరు నియోజకవర్గ ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకొని ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పి తెలియజేస్తూ.
ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది. ప్రపంచంలో ఏ రాష్ట్రంలో లేకుండా లేని రాజధాని మేము అధికారంలోకి వస్తే నిర్మిస్తామని ఆ రోజు ఇప్పటి ప్రధాని మోడీ గారు చెప్పారు. ఇంకొక అడుగు ముందుకేసి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు కూడా దీనికి ఐదేళ్ళు కాదు పదేళ్ళు స్పెషల్ స్టేటస్ ఇస్తామని చెప్పారు. ఆ ఐదేళ్లలో నవనిర్మాణం రాజధాని నిర్మిస్తాం, ప్రపంచంలోనే అమరావతిని చరిత్రలో పుటల్లో ముందుంటుంది అని చెప్పారు. ఆ రోజు శంకుస్థాపనల కార్యక్రమాన్ని అమరావతిలో ఏర్పాట్లు చేయటం జరిగింది. కేంద్రం నుంచి నిధులు తీసుకురాకుండా ప్రపంచ బ్యాంకు టిడ్కో నిధులతో రాజధానిని సుందరవనంగా నిర్మిస్తామని ప్రజల మీద భారం మోపుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అనేది మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతున్నాం. మీకు ఏడు ఫ్లోర్లు ఉన్నాయి, కట్టండి, మంచి రాజధానిని నిర్మించేదే కాదు అడ్మినిస్ట్రేషన్ జరుగుతుంది. అట్లాగే హైకోర్టు కూడా ఇవాళ ముప్పై మూడు కోట్లు ఉండే హైకోర్టులో ఒకవేళ చాలుకుంటే నిర్వీర్యంగా ఈ ఐదేళ్ళు ఈ ఐదేళ్ళు పదేళ్ళు పాలించారు అక్కడ హైకోర్టులో.
చాలకుంటే ఇంకో రెండు పక్కన ఇంకో బిల్డింగ్ కట్టచ్చు. ఇన్ని వేల లక్షల కోట్లు పెట్టి రాజధానిని నిర్మించి ప్రజల మీద భారం మోపి ఇంకా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి విచ్ఛిన్నం చేసే విధంగా ఉంది. కానీ ప్రజల మనోభావాల్ని, ప్రజల ఆర్థిక పరిస్థితిని పెంచే విధంగా లేదు. అది ఒక ప్రాంతానికి అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం చూస్తుంది. మిగతా ప్రాంతాలకి ఏ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏ చేయకుండా ఒక ప్రాంత అభివృద్ధికే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్తున్నా. ముఖ్యంగా రాజధాని నిర్మాణం చేయాల్సిందే. ఈ నిర్మాణాలు చేయాలన్నప్పుడు ఈ ఏడు ఫ్లోర్లు వేయచ్చు, ఒక్కొక్క మంచి బిల్డింగ్లు అయ్యాయి, అసలు చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఎందుకంటే ఇంకా ఏడు ఫ్లోర్లు వేసుకునేదానికి కూడా ఆస్కారం ఉంది. అలాంటివన్నీ వదిలిపెట్టేసి మళ్ళీ కొత్త బిల్డింగ్లు కట్టాలా, లక్షలాది కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసుకొని ఎవరు జేబులు నింపేదానికి ఈ కార్యక్రమం చేపడుతున్నారని చెప్తున్నాం. మీరు ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇవాళ కూటమి ప్రభుత్వం నిలబడుతుందంటే మన తెలుగుదేశం పార్టీ ఎంపీల అవసరం ఉంది. వాళ్ళందరినీ పెట్టుకొని విభజన హామీలు ఏమి ఇచ్చారో, రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన నిధులు కేంద్రంతో పోరాడి తేవాలే తప్ప అప్పులు తెచ్చి ప్రపంచ బ్యాంకులకి తాకట్టు పెట్టి మన రాష్ట్రాన్ని మళ్ళీ ప్రజలను ఎత్తిన భారం మోపటం సమంజసంగా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పేదవాడికి కలలు అన్నీ నిరాశ అయిపోయింది. ఏ ఒక్కటికి పేదవాడికి అందాల్సిన సంక్షేమ పథకాలు అందకుండా ఇలా పేద ప్రజలంతా నిరాశ నిస్పృహలతో ఉన్నారు. సంక్షేమ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి నెల ఏదో ఒకటి పిల్లలకైతేనేమి, అమ్మ అమ్మఒడైతేనేమి, రైతు భరోసా అయితేనేమి, మత్స్యకారు ఇదైతేనేమి, ప్రతి ఒక్క పథకం ఏదో ఒక మాసంలో పడుతుంది. వ్యాపారాలు కూడా అన్ని వ్యాపారాలు సవ్యంగా జరిగినాయి. సంపద అట్ట సృష్టించారు. కానీ మీరు చేస్తున్నది ఏంది? సంపద అంతా ఒక దిగడే కేంద్రీకృతమై రాజధాని నిర్మించి అక్కడ ఒక ప్రాంతానికే పరిమితం చేస్తున్నారు. మిగతా ప్రాంతాలు రాయలసీమ, కోస్తాంధ్ర వీళ్ళంతా ఏం కావాలనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా అందరు ప్రజలు కూడా డోలామయంలో నిరాశలో ఉన్నారు.